హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజుటి కథ బాధ సహించలేని వస్తాదు. ఒక పేరు మోసిన వస్తాదు ఉండేవాడు. తన పరాక్రమానికి ఖ్యాతికి తగ్గట్టుగా తన రెండు చేతుల మీద సింహం బొమ్మలు పచ్చ పొడిపించుకోవాలని వాడికి కోరిక కలిగింది. అందుకని వస్తాదు ఒక మంగలి వద్దకు వెళ్ళి, నా చేతుల మీద సింహాల బొమ్మలు పచ్చ పొడుస్తావా ఏమిటి? అసలు నేను సింహలగ్నంలో పుట్టినవాణ్ణి, వల్లమాలిన ధైర్య సాహసాలు గలవాణ్ణి కూడాను అని చెప్పాడు. మంగలి సరేనని సూది తీసి వస్తాదు చేతి మీద పడవసాగాడు. వస్తాదుకు సూదిపోట్లు చాలా బాధ కలిగించాయి. రెండు మూడు పోట్లకే వాడు ఎక్కడా లేని చిరాకుతో, ఉండు ఉండు, ఏం పొడుస్తున్నావు అని అడిగాడు. సింహం తోక పొడుస్తున్నాను అన్నాడు మంగలి. సరిపోయింది. గొప్పవాళ్ళంతా తమ పెంపుడు కుక్కలకు గుర్రాలకు తోకలు కత్తిరించేస్తారు తెలుసా? తోకలేని సింహానికి పౌరుషం మహాజాస్తి. అంచేత తోక మానేసి మిగిలిన సింహం పొడు చాలు అన్నాడు వస్తాదు. మంగలి సరేనని మళ్ళీ పడవసాగాడు. ఆగు ఆగు, ఇప్పుడేం పొడుస్తున్నావు అన్నాడు వస్తాదు సూదిపోటు కొంచెం కూడా భరించలేక. సింహం చెవులు పొడుస్తున్నాను అన్నాడు మంగలి. ఏడిచినట్టే ఉంది. కుక్కలను పెంచేవాళ్ళు ఏం చేస్తారో నీకు తెలియదా? వాటి చెవులు కత్తిరించేస్తారు. పొడుగాటి చెవులుండే కుక్కలను ఎవ్వరూ పెంచరు. సింహాలలో కూడా చెవులు లేని సింహాలే శ్రేష్టం అన్నాడు వస్తాదు. సరే అయితే చెవులు లేని సింహాన్నే పొడుస్తాను అంటూ మంగలి మళ్ళీ తన పని సాగించాడు. వాడు చేతి మీద పొడిచినప్పుడల్లా వస్తాదుకు పంచప్రాణాలు పోయినంత పని అవుతున్నది. తొందరపడకు, కొంచెం ఆగు, ఇప్పుడేం పొడుస్తున్నావు అని వస్తాదు మంగలిని మళ్ళీ అడిగాడు. సింహం నడుం పొడుస్తున్నాను అన్నాడు మంగలి. అఘోరించినట్టే ఉన్నది. నువ్వు ఏ జన్మానా కావ్యాలు కూడా చదువుకున్నట్టు లేదు. సింహాలకు నడుములే ఉండవని కవులు ఘోషిస్తున్నారు. ఒకవేళ ఉన్నా ఉండి లేనట్టుగా ఉంటాయట. అందమైన ఆడవాళ్ళ నడుములను సింహాల నడుములతో పోలుస్తారు. అది కూడా నీకు తెలిసినట్టు లేదు. అందుకే ఆడదాన్ని సింహేంద్ర మధ్యమ అంటారు. అంచేత నువ్వు సింహానికి నడుము లేకుండానే చెయ్యి, అప్పుడు నీ బొమ్మ మరింత గొప్పగా ఉంటుంది అని వస్తాదు ఉపన్యాసం దంచేశాడు. ఇంతలావు వస్తాదుకు సూదితో పొడిపించుకునే శక్తి లేదని, ఇది చివరెల్లా పచ్చ పొడిపించుకునే మేళం కాదని మంగలికి తెలిసిపోయింది. వాడు సూదిని రంగులను అవతల పెట్టి, వస్తాదుగారు, మీరు పచ్చ పొడిపించుకోను వద్దు, నేను పొడవా వద్దు, నన్ను ఆట్టే బాధించక వచ్చిన దారిని దయచేయండి అన్నాడు. ఈ మాటలతో వస్తాదుకు ఆశాభంగం కలగటానికి మారుగా ప్రాణం లేచి వచ్చినట్టు అయింది. నీకు చేతకాకపోతే ఆ సంగతి ముందే నాతో చెప్పకపోయావా అని వాడు మీసం మెలివేసుకుంటూ చల్లగా ఇంటిదారి పట్టాడు. ఆరంభ శూరత్వం అంటే ఇలాగే ఉంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.